నమస్తే, welcome to our channel. మన ఛానల్లో viswamani babu గారితో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనీకి సంబంధించి మనీ టెక్నిక్స్కి ఎన్నో విషయాలు చెప్తూ ఉన్నారు. సంపద సృష్టికి మనకి ఒక రకంగా హెల్ప్ చేస్తూ ఉన్నారని చెప్పొచ్చు. ప్రతి వీడియోని వాచ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియచేయండి మీ అభిప్రాయాల్ని. ఇక ఈరోజు ఈ వీడియో ద్వారా మనం నిద్రపోయేటప్పుడు ఎలాంటి విషయాలు మన మైండ్లో ఉండాలి, సో దానివల్ల మనకి కలిగే మేలేమిటి, ఈ విషయాల గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం viswamani babu గారితో. నమస్కారం.
నమస్తే అండి.
సో పడుకునేటప్పుడు చాలా మంది రకరకాల ఆలోచనలతో పడుకుంటారు. ముఖ్యంగా రేపటి షెడ్యూల్ని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే రేపు పొద్దున ఏం చేయాలి,
అది తక్కువ మంది మాత్రమే అలా ఆలోచించేవాళ్ళు.
ఓకే, సో రేపటి షెడ్యూల్ ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటారు, లేదా గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ రోజంతా ఇలా జరిగింది, బ్యాడ్గా జరిగిందనో గుడ్ జరిగిందనో <laughs>
ఎస్ ఎస్ దాన్నే ఎక్కువ ఆలోచించేవాళ్ళు ఉండేది. జరిగిన దాన్ని పట్టుకుని పీకులాడుతుంటారు. మంచిగా వచ్చిరండి, అడగండి.
సో ఇలా ఆలోచించకుండా అసలు ఏది ఆలోచిస్తే మనకి డబ్బు వస్తుంది, రాత్రి పడుకునేటప్పుడు మనకి ఎలాంటి ఆలోచనలు ఉండటం వల్ల
డబ్బే కాదు, డబ్బుతో కూడా ఏదైనా జరుగుతుంది.
ఓకే
అనుకున్నదంతా జరగాలంటే మనం రాత్రి పడుకునే ముందు చాలా ఇంపార్టెంట్ అండి.
రైట్, ఎలాంటి ఆలోచనలు ఉండాలంటారు?
అంటే ఎస్ ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు చాలామంది ఉంటారు, నిద్ర లేచి వాళ్ళు వాళ్ళ పనులకు వెళ్తుంటారు. బయట పోయినప్పుడు నువ్వు పాజిటివ్గా ఉన్నా కానీ కొన్ని థాట్స్ నెగిటివ్ అనేది నీ మైండ్కి వస్తూనే ఉంటుంది. పోతూ ఉంటే మాట్లాడితే వాళ్ళు ఒక పని దగ్గర ఒక ఆఫీసులో ఉన్నా కానీ కొంతమంది ఉంటారు, దానికని వాళ్ళు నెగిటివ్ థాట్స్ అనేది రిలీజ్ చేస్తుంటారు, అది కూడా వింటూ ఉంటుంది. తిరిగి ఇంటికి వచ్చినావు, నీకు పోయిన కాడ పోయిన దగ్గర నీకు పనులు కొన్ని జరిగి ఉంటాయి, కొన్ని ఆటంకాలు ఏర్పడి ఉంటాయి, నీకు కొన్ని నెగిటివ్ విషయాలన్నీ చూసి ఉంటావు. పోవడం ఒక యాక్సిడెంట్ చూడడమో, లేకపోయి ఫంక్షన్లో ఒక గలాట చూడడమో, లేక నీ విషయాల్లోనే కొన్ని ఒడిదుడుకులు చూడడమో, ఇలాంటివి ఏదైతే జరిగిపో ఉంటుంది. వచ్చేసినావు, వచ్చిన తర్వాత స్నానం చేసినావు, భార్య పిల్లలతో కూడా ఆ చిరాకుల వల్ల కూడా నీకు ఈ బాధల వల్ల కూడా కొంచెం ఇక్కడ చిరాకు చూపిస్తూ ఉంటారు ఇంట్లో. ఉండకూడదండి అలా. నువ్వు చూసినావు కదా, నువ్వు చూసినావు, నువ్వు ఇంటికి వచ్చినప్పుడు చెప్పులు ఎక్కడ తీస్తావు అంటే పరేయాలి దాన్ని అంతా. చెప్పులు తీస్తున్నా నువ్వు బయట, దాన్ని ఎక్కడ ఇంట్లో లోపలికి వేసిపోతారు.
ఓకే,
ఇప్పుడు బయట ఇది అన్ని తుక్కు వచ్చిన చెప్పులు కదా, ఇది బయట వదిలేయాలి.
బయటే వదిలేస్తారు.
ఆ విధంగా బయట విషయాలనే బయట వదిలేయాలి. చెప్పులు మాత్రం అన్ని తుక్కు వచ్చినాము, దీన్ని ఎందుకు వేసిపోయాము లోపల చూద్దాము. బయట ఏడాడ తిరిగినావు, దీనికి ఏదేదో తొక్కుంటామనే కదా బయట వదిలినావు. నీ మైండ్లో గురించి విషయాలు కూడా ఏదేదో చూసుకొచ్చినావు కదా, దాన్ని అంతా బయట తీసేయి, అక్కడికే వదిలిపెట్టు.
ఓకే,
ఎక్కడికే ఆ చెప్పులు తీసే దగ్గరికి వదిలే పాత విషయాలు ఇప్పుడు అక్కడక్కడ దాన్ని పారేసి నువ్వు ఇంట్లోకి వచ్చేయాలి. రాత్రి భోజనం తింటావు, భార్య పిల్లలతో కూడా హ్యాపీగా మాట్లాడతావు. దాన్ని వదిలినప్పుడు ఇలా మాట్లాడగలుగుతావు. అది అట్నే ఉండిందంటే ఇక్కడ కూడా చిరాకు వస్తుంది. అన్నం వేయకపోతే కూడా ఆ మీద మరవడం, పిల్లలు ఏదైనా ఒక పని చేయకపోతే వాళ్ళ మీద అట్టం పొరిచి చూడడం, వాళ్ళని తిట్టడమో లేక కొట్టడమో ఏదో ఒకటి చేసేస్తూ ఉంటారు. దీనికంత కారణం నువ్వే, నీ ఆలోచన విధానమే. భార్యలైనా సరే భర్తలైనా సరే ఎవరైనా సరే అంతే. వస్తారు, తినేసి పడుకుంటే ఇంక పడుకున్న తర్వాత ప్రశాంతత కదాడా, ఇంకా తీసుకెళ్తుంది మైండ్. పాజిటివ్గా ఉన్నవాడు పాజిటివ్గా ఎట్లా పోతాడు? మీరు అన్నారు కదా, కొంతమంది రేపు జరగబోయేదాన్ని ఆలోచిస్తారు, నెక్స్ట్ మంత్ ఇది కూడా ఆలోచిస్తారు, ఎల్లుండి జరగబోయేదాన్ని చూస్తారు, వన్ వీక్ తర్వాత కూడా ఒక బడ్జెట్ ప్లాన్ వేస్తుంటారు, దాన్ని ఆలోచిస్తారు. అది మంచిగా జరిగినట్టు రాత్రి పడుకునే ముందు ఎవరైతే రేపు జరగాల్సిన దానికి విజువలైజేషన్ చేసుకోవాలి, ఎల్లుండి జరగాల్సిన దానికి కూడా ఒక ప్లానింగ్ ఉండాలండి.
ఓకే.
మైండ్లో ప్లాన్ వేసేయాలి. నా జీవితంలో అద్భుతంగా జరిగినటువంటి ఇవన్నీ. నేను ఎప్పుడు కానీ వ్యవసాయం చేసేటప్పుడు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నన్ను ఇంత దూరానికి తీసుకొచ్చిందంటే కారణం ఊరికే కాదు, నా మైండ్ అంత గొప్పది.
ఓకే.
నేను వ్యవసాయం చేసేటప్పుడు ఇలాంటి ఆలోచనలు పెడేది నాకు. రేపు నిద్రలేసి ఫస్ట్ ఏం చేయాలి, ఎద్దుల్ని రెడీ చేసుకోవాలి, బండి తీసుకోవాలి, దాంట్లో ఏమేమి పెట్టుకొని పోవాలి, అక్కడ పోయి ఏమేమి పని ఫస్ట్ చేయాలి, తర్వాత ఏం చేయాలి, మనుషులు వచ్చే లోపల ఏ ఏ పని పూర్తి చేసేయాలి, తర్వాత ఏం పని చేయాలి, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏం పని చేసుకుని ఇంటికి రావాలని ప్లానింగ్ ఉంటుంది ఇక్కడ.
ఓకే. ఓకే.
కరెక్ట్గా నేను అనుకున్నది అంటే నాకు తెలిసిపోయింది కదా విషయమా, నేను అనుకున్నదే అక్కడ దగ్గర వన్ బై వన్ చేసుకుంటూ వచ్చేస్తాను.
ఓకే.
ఇప్పుడు డబ్బు కావాలన్నావో ఒక పదివేల రూపాయలు వచ్చేసింది, దీన్ని ఖర్చు పెట్టేది ఏంటంటే ఎలా ఖర్చు పెట్టాలి తెలీదు, ప్లానింగ్ లేదు. అంతే కదా, ప్లాన్ లేనప్పుడు ఏం కొందామంటే చూస్తారు, దట్టుకుంటూ ఉంటారు. అట్లా కాదు, ప్లానింగ్ పడిపోవాలి ముందుగానే. కాబట్టి రాత్రి పడుకునే ముందు ఇలా ఆలోచించేవాళ్ళు తక్కువ. ఏంది రేపు ప్లాన్ ఆలోచించేవాళ్ళు, ఎల్లుండి నెక్స్ట్ మంత్ ఇది వన్ వీక్ తర్వాత ఏమేమి ఉంటాయో అవన్నీ ఆలోచించేవాళ్ళు చాలా తక్కువ. ఈ తిరుక్కొచ్చారు చూడు నెగిటివ్ ఆలోచనలు, దీన్ని ఆలోచించే వాళ్ళు లక్షల్లో మంది ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు.
ఓకే.
పడుకునేసి వాడు టన్నాడే, అది అది ఇటు పోయిందే, ఆడ ఇది అబ్బా లారీ వచ్చి గుమ్మిదే వాడినా, ఇది ఇటు పోయిందే, పనికిరాందంతా గుర్తు చేసుకుంటారు.
ఓకే.
నీ మైండ్కి బాగా ట్రైన్ అవుతుంది. నువ్వు డ్రీమ్ పట్టిస్తున్నావు, ఇంకేం కాదు అది.
<laughs> ఓకే.
నువ్వు విజువలైజేషన్ పట్టిస్తున్నావు, జరిగిందంతా మళ్ళీ ఇది గుర్తు చేపిస్తున్నావు.
ఓకే.
నీకు చెడ్డవే జరుగుతుంటాయి, ఇంకా చెడ్డవే జరుగుతుంటాయండి, అది మర్చిపో, దాన్ని తీసేయి.
రైట్.
చెప్పులు కాడే తీసేయమన్నాను, చెప్పులు ఎక్కడ తీసావు అక్కడే తీసేయి. ఈరోజు తిరుక్కొచ్చిన విషయాలన్నీ ఆడ భారీ, దాంట్లో మంచి విషయాల్లో ఉన్న మాత్రం తీసుకొని రా బయటికి, దాన్ని గుర్తు చేయి, పర్లేదు.
ఓకే.
మంచి విషయాలు ఉంటాయి, సంతోషాన్ని ఇచ్చే జీవిత విషయాలు జరిగి ఉంటాయి, ఆనందాన్ని ఇచ్చే సుఖాన్ని ఇచ్చేటివి, దాన్ని గుర్తు చేసుకో. తర్వాత రేపేం కావాలి నీకు, రేపేం కావాలి, రేపు ఎక్కడెక్కడికి వెళ్ళాలనుకున్నావు, ఏమేం పనులు చేయాలనుకున్నావు, దాన్ని ఒక డ్రీమ్ పట్టించుకో. ఫస్ట్ ఈ పని చేయాలి, ఇలా పోవాలి, మనం ఇలా పోవాలి, ఇది చేసుకున్న తర్వాత దాన్ని చేయాలి, అలా అనేసి ప్లానింగ్ చేసుకో. నువ్వు అనుకున్నావు అంటే కరెక్ట్గా జరిగిపోతుంటుందండి. నువ్వు అనుకునేదే అది జరిగేదని.
ఓకే.
లా ఆఫ్ అట్రాక్షన్ రూల్ అదే అండి, మెయిన్ అదే అండి.
ఓకే.
నీకేం కావాలో దాన్ని బలంగా ఊహించి దాన్ని అనుకో, అది జరిగిపోతుందండి, జరిగిపోతుంది. ఈ ప్లాన్ వేసుకొని పోయినావంటే రేపు చూసినావంటే ఒరే రాత్రి ఇలా అనుకున్నాం కదా, కరెక్ట్గా జరిగింది మన ప్లానింగ్. నువ్వే అనుకున్నది నీ మైండ్కి ఇచ్చినావు కాబట్టి ఆ మైండ్ కరెక్ట్గా తిప్పుకొచ్చేస్తుంది. నువ్వు ఫస్ట్ ఈ ఫస్ట్ జ్యోతిని కలవాలి, జ్యోతితో మాట్లాడేసి నేరుకు పోయి పలానా ఆఫీస్కి పోయి ఆయన దగ్గర సైన్ చేసుకునేసి అగ్రిమెంట్ చేసుకుని తర్వాత ఇక్కడికి వచ్చి మన బస్సు ఎక్కి పలానా దగ్గర వచ్చి టిఫిన్ చేసుకుని తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు భార్య పిల్లలకి ఇదంతా తీసుకొని వచ్చేసినామంటే హ్యాపీ అయిపోతుంది, అంతే పని పని అయిపోయింది అని ప్లాన్ వేసి చూడు.
ఓకే. ఓకే.
నువ్వు అనుకున్నది వన్ బై వన్ చేసుకుని, నువ్వు అనుకున్నావు కదా ఫస్ట్ ఇది అన్నావు జ్యోతి, రెండోది ఆఫీస్ అన్నావు, మూడోది బస్సు ఎక్కి అక్కడ దిగాలన్నావు, ఆడ భోంచేసినావు అన్నావు, భోంచేస్తావు, మళ్ళీ వచ్చినావు దిగినావు, నీ భార్య పిల్లలకి ఏం కావాలి కుటుంబానికి తీసుకున్నావు, హ్యాపీగా వచ్చినావు, నీ భార్య కూడా ఆనందపడుతుంది, నువ్వు భార్య పిల్లలు కావాలని తెచ్చినావా, ప్లానింగ్ జరిగిపోలా, పాత జరిగిపోయింది అని గుర్తు చేసుకుని ఏం సాధిస్తారు మీరు?
రైట్. అవును.
ఏం సాధిస్తారండి?
ఏమి సాధించేది.
జరిగిన దాన్ని ఆలోచిస్తే ఏమీ లేదండి. అది ఎంత చెడ్డదైనా కూడా జరగనియండి, జరిగిన దాన్ని ఆలోచించకండి.
ఓకే.
ఎవరైనా సరే, నా వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే, చాలా విషయాలు ఉన్నాయి నా జీవితంలో జరిగిన గొప్ప అద్భుతాలు ఇవన్నీ, అది మర్చిపోండి. జరిగిన దాన్ని ఎంతసేపు మాట్లాడినా వేస్ట్, ఒక్క సెకండ్ కూడా పనికిరాదు అది, ఒక్క విషయం కూడా పనికిరాదు. జరిగిన దానికి పరిహారం ఏందనేది ఒక్కసారి ఆలోచించు.
ఓకే.
చెడ్డ విషయాలని జరిగింది, సరే జరిగింది అటు పక్కన పెట్టు.
హ్మ్. హ్మ్.
ఇంక ఎలా ఆలోచిస్తే ఎలా మనం బాగుండాలంటే ఏంది అని ఒక్కసారి మైండ్కి ఆ పని పట్టించుడు. అప్పుడే నీ భార్య దగ్గర పిల్లలతో కూడా క్షమాపణ కోరాలంటే కూడా కోరేస్తాం, బ్రహ్మాండం జరిగిపోతుంది.
ఓకే. రైట్.
ఆ డ్రీమ్ పట్టించండి. రాత్రి పడుకునే ముందు చాలా ఇంపార్టెంట్ అది. అది నువ్వు పాతది మర్చిపోయి కొత్తగా ఆలోచించు.
హ్మ్.
రేపు ప్లాన్, ఎల్లుండి ప్లాన్, వారం ప్లాన్, నెక్స్ట్ మంత్ ప్లాన్ కూడా వేసుకో. సూపర్గా పోతూ ఉంటుంది, ఆనందంగా ఉంటుంది జీవితం.
Okay. Okay.
ఓకేనా?
రైట్. సో, నైట్ ఆహ్, అలాంటి డ్రీమ్స్ రావాలి అంటే, అలా ఉండాలి అంటే ఎలాంటి affirmations తీసుకోవాలి?
నేను ప్రతిరోజు రాత్రి పడుకొని నా మైండ్కి చాలా సులభంగా, చాలా సంతోషంగా, చాలా ఆనందమైన విషయాన్ని విజువలైజేషన్ పట్టించి నేను హ్యాపీగా నా పనులు పూర్తి చేసుకున్నందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Right. చాలా చక్కగా చెప్పారు. రాత్రి ఎలా ఉండాలి, పడుకునే ముందు ఏ విధంగా ఉండాలనేది.
Yes, చాలా ఇంపార్టెంట్ అండి ఇది.
ధన్యవాదాలండి. ఓకే.